Vincent, మనవాడు పోయాడయ్యా. నువ్వు విన్సెంటే కాదు,
అవును,
వెళ్ళి చూడు.
లింగా, అరే
నేను విన్సెంట్ కాదు లింగం అని మీకు ఎలా తెలుసు?
అయ్యో, ఏంటండి అలా మాట్లాడతారు? ఆ రోజు వికటానంద మీటింగ్ లో మిమ్మల్ని చూశాను.
ఓ
ఆ రోజు నుంచి నేను కూడా వికటానంద భక్తురాలయ్యాను. చూడండి.
Fine.
By the way, my name is Rosemary. Try to console yourself.
Rosemary జాగ్రత్త.
Try to console.
Robert sun
ఉన్నారు సార్, రండి.
ఉన్నారా?
ఉన్నారు.
ట్వంటీ వన్ సెయింట్ మేరీస్ రోడే కదా?
ఎస్, రండి.
Yes.
Yes.
I'm Robertson.
Robertson
Yes,
మీరు
ఆయన son.
మరి? ఓ, మీ నాన్నగారికి మీకు ఒకే పేరా?
Robert son, Williamson.
Williams.
Not Williamson, Williamson.
I'm Lingam, Abraham Lincoln.
Lingam,
M silent sir.
మీకు మా నాన్నగారు తెలుసా?
మీ నాన్నగారు ఈ పెయింటింగ్ ఆర్డర్ ఇచ్చారు సార్. డెలివరీ తీసుకునేలోగా ఎక్స్పైర్ అయిపోయారు సార్.
ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారు?
ఒక సెవెన్ ఫిఫ్టీన్ ఒక థర్టీ డేస్ అవుతుంది సార్. నేను ఆర్టిస్టే, నాకు విషయాలను గుర్తుంది.
You bloody cheat! మా నాన్నగారు ఆరు నెలల నుంచి కోమాలో ఉన్నారు. ఎలా వచ్చి ఆర్డర్ ఇస్తారా?
అదే కదా, కల్లా ఇచ్చిండొచ్చు కదా సార్.
ఏమిటి వేళకొడవా? ఇవాళ శనివారం. మా నాన్న శవంతో పాటు నిన్ను పాతేస్తాను. శని వదిలిపోతుంది.
కానీ మనకు గుడ్ ఫ్రైడేలే కదా సార్. ఈరోజు Friday, Saturday, Sunday, Monday.
Stop it Billy.
ఏయ్, మా నాన్న పెయింటింగ్ అడిగారని.
వెళ్ళనండి.
అబద్ధం చెప్పారు అంతే కదా? ఎందుకు అబద్ధం చెప్పారు తెలుసా? పేదరికం.
So what?
So what? Poverty plus handicapped. చేతులు కాళ్ళు పంచైనప్పుడు ఎలా పెయింటింగ్స్ వేసేవారో తెలుసా? మీరే చెప్పండి.
బ్రష్.
కాల్తో వేసేవారు. Please take it easy. సంతోషమా? ఒక హ్యాండిక్యాప్ ఇన్సల్ట్ చేసావే. మీ నాన్నగారుంటే నిన్ను చీవాట్లు పెట్టేవారు. నీతో తర్వాత మాట్లాడతాను, రండి వెళ్దాం.
రండి పోదాం. జరగండి జరగండి జరగండి, దారి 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 దారి.
అయ్యో చూసి నడవండి, జాగ్రత్త. Lingam, please don't fight again.
Thank you.
Rosemary, take care.
Rosemary, bye bye sister.
ఒరే లింగం, ఇప్పుడు నువ్వు మామూలు పెయింటర్వి. ఈ బోర్డు రాసిన తర్వాత ప్రపంచంలో నెంబర్ వన్ పెయింటర్ అవుతారా? ఏం చేస్తున్నావురా? బేవర్స్ అంటున్నావా? ఓ బ్రషా. ఒరేయ్, నువ్వేం చేస్తావంటే పేరు రాసిన తర్వాత సైడ్లో కొంచెం గ్యాప్ వదిలే. ఎందుకంటే నువ్వు ఒక మంచి బొమ్మ వేయడానికి ఛాన్స్ ఇమ్మన్నావుగా, అద్భుతమైన ఛాన్స్. ఒక అమ్మాయి బొమ్మ, ఒక చేతిలో బాటిల్, ఒక చేతిలో గ్లాస్, అలా మందు పోస్తున్నట్టు అదిరిపోవాలా స్టైల్గా. అర్థమైందా? ఫిగర్ ఫారెన్ బాటిల్లో ఉండాలా. ఇలా వచ్చి ఇలా వచ్చి ఆ తర్వాత ఇలా ఉండాలా, ఏ పదిరిపోవాలా.
అసహ్యంగా మాట్లాడకండి సార్.
అదేంట్రా ఇప్పుడు దాకా ఎంజాయ్ చేసి ఇప్పుడు అసేమంటున్నావు? అదంతా నాకు తెలియదు. ఫిగర్ చూసి కస్టమర్స్ పడిపోవాలి, అర్థమైందా? త్వరగా.
Hello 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 hello. Ravi Varma, Vaddadi Papayya, Bapu అలాంటి వాళ్ళు వేసే పెయింటింగ్స్ ఇష్టమా, లేక ఎంఎఫ్ హుస్సేన్, అంజలి మీనన్, వాసుదేవ్ ఇలాంటి వాళ్ళు వేసే మోడర్న్ పెయింటింగ్స్ ఇష్టమా?
అది వీళ్ళ ఇష్టం అంటే వాళ్ళ కోపం వస్తుంది, వాళ్ళ ఇష్టం అంటే వీళ్ళ కోపం వస్తుంది. ఆ గొడవ మనకి ఎందుకంటే తటస్థంగా ఉంటే పోలే. ఈ పెయింటింగ్ చూడండి ముందు.
ఆ పెయింటింగ్ ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఇలాంటి పెయింటర్ని చూడటం కుదురుతుందా? <laughs> వెల్, ఈ ప్యాంటోనిజం, క్యూబిజం వీటిని గురించి మీతో చాలా మాట్లాడాలి.
Order please.
ఆర్డర్ ఇవ్వండి, వెయిట్ చేస్తున్నాడు.
ఓకే, వన్ ఫాలోడా వన్ కసాటా.
Okay.
You like Picasso?
అయ్యో వద్దండి, ఫలూడాతోనే కడుపు నిండిపోతుంది.
<laughs> ఇప్పుడే మీ విషయం అర్థం అవుతుంది. You very funny. మీకేమిష్టం?
ఫలూడా
<laughs> Come to the point. మీకు మోడర్న్ పెయింటింగ్స్ ఇష్టమా, ఓల్డ్ పెయింటింగ్స్ ఇష్టమా?
చెప్పనా? ఏం మాట్లాడుతున్నా టక్కున పాయింట్కి వచ్చేస్తారు చూడండి, అది నాకు బాగా ఇష్టం. సత్యంగా చెప్తున్నాను, నాకు రెండు ఇష్టమేనండి.
ఇలా మాట మార్చకూడదు, కరెక్ట్గా చెప్పాలి. చిత్రంగా వర్ణాల్ని చిత్రించే మోడర్న్ పెయింటింగ్స్ పట్ల మీ అభిప్రాయం ఏమిటి?
చిత్రం, వర్ణం. ఇలా చూడండి, మీరు రోడ్లో వెళ్తున్నారు, ట్రాఫిక్ సిగ్నల్ పడింది, దాంట్లోనూ వర్ణాలు ఉన్నాయి. ఎరుపు వేస్తే ఆగాలి, పచ్చ వేస్తే వెళ్ళాలి, పసుపు వేస్తే వెయిటింగ్లో ఉండాలి. ఇది గవర్నమెంట్ వాళ్ళ చట్టం. అది వదిలేసి మన ఇష్టానికి వెళ్ళామనుకోండి, పోలీసు వాళ్ళు టక్కున పట్టుకుని లైసెన్స్ ఎక్కడరా అంటారు, లేదంటే జెరాక్స్ తీసుకురాలేదేంట్రా అని అడుగుతారు. అప్పుడు వాళ్ళని కాస్త గమనించుకుంటే తప్పించుకోవచ్చు, లేదంటే చచ్చినట్టు మన మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఆయన సవా లక్ష ప్రశ్నలు వేసి చంపుతాడు. అందుకే అక్కినేనన్నారు, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్, రోడ్లో వెళ్ళేటప్పుడు లెఫ్ట్ రైటు.
వెయిట్ వెయిట్, నేను చెప్తాను.
అంటే మోడర్న్ పెయింటింగ్స్ గొప్పవి కాదంటారా?
అలా అంటారు ఏమిటంటే, మోడర్న్ థియేటర్స్ మించిన కంపెనీయే లేదండి. ఆలీబాబా నలభై దొంగలు, గేవా కలర్ ఫస్ట్ కలర్ ఫిల్మ్ వచ్చిందా లేదా? అంతెందుకంటే ఇప్పుడు మీ ముందు చాలా బ్రెడ్స్ తీసుకొచ్చి పెట్టి ఇందులో ఏది మోడర్న్ బ్రెడ్ అని అడిగితే చెప్పగలరా? అలాగే రావయ్యా, ఏంటయ్యా లేటు? కస్సాట ఫలుడా. ఈ పెయింటింగ్ ఒకసారి ఎవరు తప్పు? నా తప్ప?
ఇద్దరిది తప్పే.
ఓ సారీ,
పైనంతా పడిపోయింది, ఇక నీళ్ళు కూడా లేవు. నేను వెళ్ళి వాష్ చేసుకొస్తాను, పట్టుకోండి.
Want help?
No thanks. God, bathroom ఎటుంది?
ఈ పక్క ఉందండి బాత్రూమ్.
వావ్, నా ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్లో ఎన్నో మోడర్న్ పెయింటింగ్స్ చూశాను, కానీ ఈ లెవెల్లో మీనింగ్ఫుల్గా ఇంటలెక్చువల్గా ఉన్న పెయింటింగు చూడనేలేదు. Simply super. ఇంతవరకు ఎవరూ యూజ్ చేయని ఓ కొత్త టెక్నిక్ని యూజ్ చేశాడు.
సార్, ఇంత గొప్ప పెయింటర్కి తగిన గుర్తింపు లభించాలంటే ఒక స్పెషల్ ఎగ్జిబిషన్ అరేంజ్ చేస్తే బాగుంటుంది సార్.
ష్యూర్ ష్యూర్, తప్పకుండా అరేంజ్ చేద్దాం.
అవును సార్,
కానీ ఈ పెయింటర్ ఏ బ్రష్ యూజ్ చేశాడో అర్థం కావట్లేదే.
నేను చాలాసార్లు అడిగి చూశాను సార్. అతను నవ్వేసి ఏముంది కాల్గేట్ బ్రష్ యూజ్ చేస్తానని చెప్పాడు.
Oh, what is sense of humour.
అవును ప్రొఫెసర్, ఈ పెయింటింగ్ ఆయిల్ పెయింట్తో వేసిందా వాటర్ పెయింట్తో వేసిందా?
ఆ రెండూ కాదు, పెట్రోల్ని డీజిల్ని మిక్స్ చేసి దాంట్లో కూడా కొత్త టెక్నిక్ని యూజ్ చేశాడు.
అవును, ఇదేమిటి కార్నర్లో లింగం బొమ్మ వేసింది? ఏ, it is his name, Lingam. Name Lingam?
Oh, how symbolic.
అదరకొట్టావు.
You bloody rascal! నిన్ను ఆ రోజే కార్తో డాష్ ఇచ్చి చంపుండాల్సింది. మాట్లాడుకో.
My God, ఒక వైన్ షాప్ బోర్డుకి నా బొమ్మ వేస్తావా? What a shame! నీ మీద కేసు పెట్టి నేను కోర్టుకి ఏడ్చకపోతే నా పేరు జానకి కాదు.
పెద్దాయనా గారు,
వస్తున్నా వస్తున్నా. అయ్యో ఏదో తెలియక వేసాడు, వదిలేమ్మా.
నో, నేను వదిలిపెట్టను, వదలను.
వదిలేమ్మా.
వదలకండి, వదలమంటారంటే వదిలితే పడిపోతాను. మేడం, పెద్ద ఆయన వేయమన్నారు.
ఒరే, ఈ బొమ్మ ఏమన్నా? ఓ అందమైన అమ్మాయి బొమ్మ ఏమన్నాను.
అంటే ఈవిడ అందమైంది కాక కూరిపా.
ఇప్పుడు వదిలేమ్మా.
డబ్బు కోసం ఎవరి బొమ్మైనా వేసి ఒక లో క్లాస్ పెయింటర్ అని అర్థమైంది.
మేడం ప్లీజ్ నన్ను వదిలేండి. మేడం సారీ.
ఎప్పుడు చూసినా సారీ అంటే సారీ. ఒకే ఒక్కసారి నేను అడిగింది ప్లీజ్.
కుదరదు.
ఇంత డీప్ గా లవ్ చేసుకుంటున్నావు, కుదరదంటే ఎలాగా? ప్లీజ్. పక్కన ఎవ్వరూ లేరు కదా, ఇంకా సిగ్గెందుకు, చెప్పొచ్చు కదా. One two three.
I love you.
అమ్మయ్యా, ఇప్పటికైనా చెప్పావు. Lingam, I like your touch. ఇవన్నీ మీకు ఎలా వస్తాయి?
కడుపు కకృతి.
మీకు రామాయణం అంటే బాగా ఇష్టం, రైట్?
రైట్.
కానీ కొంచెం లెఫ్టిస్ట్ లో మాట్లాడతారు.
సరే, left.
You are very funny, very.
వెర్రే.
రాముడు, రాముడి పక్కన ఉడత, ఉడత పక్కన ఎవరు? జాంబవంతుడా?
ఇవన్నీ మీకు ఎలా కనపడుతున్నాయండి?
నాకు మాత్రమే కాదండి, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి వాళ్ళకి తెలిసి తీరాలి. మిగతా పెయింటర్స్ అందరూ కేవలం సంతకం చేస్తారు, కానీ మీరు మీ హస్తవాసితో అద్భుతంగా వేస్తారు. మీరు వేసే స్టైల్ని బట్టే మీ పెయింటింగ్ ఏమిటో ఇట్టే పట్టేయచ్చు.
ఏంటండి ఇది పనికి మాలిన విషయాలని హస్తవాసి, కలరు, పెయింటింగ్, పోలీసులని వేరే ఏదైనా మాట్లాడుకోవచ్చు కదా.
Okay, will talk about painting techniques and motive.
మళ్ళీ మొదలెట్టారా?
మీకు బోర్ కొడుతుంది కనుక నేనేం అడిగినా చెప్పడం లేదు, కానీ నేనలా కాదే, చాలా విషయాలు తెలుసుకోవాలి. లింగం, ఏంటి మీరు బ్రష్ వాడకుండా చేత్తో పెయింటింగ్ వేస్తారు? ఏ ఎఫెక్ట్ కోసం?
ఒక ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ కోసం.
లింగం,
ఏంటండి, మొదట్లో టవల్తో తుడిచేవాడిని, ఇప్పుడు చేతితో తుడుస్తున్నాను అంతే. మీరు చేయి పట్టుకోండి.
towel for texture, right?
Left సరే, రైట్ రైట్.
వేళాకోళాలు ఆడకు లింగం, ప్లీజ్ చెప్పండి.
ఏం చెప్పాలంటారు? నేను ఎందుకు చేతితో పెయింటింగ్ చేస్తానని తెలియాలి అంతే కదా. దీనికి ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడి నా ప్రాణం తీస్తున్నారు? ఇదేం కొత్త టెక్నిక్ కాదండి, రాముడి కాలం నుంచి ఉంది.
రాముడు లంకకి ఎలా వెళ్ళాడు? అది హనుమంతుడు తెలుసు కదా, బ్రిడ్జ్ కట్టి వెళ్ళాడు.
తెలుసండి.
అప్పుడు ఉడత ఏం చేసింది?
హెల్ప్ చేసింది.
దానికి రాముడేమన్నాడు?
Thanks అన్నాడు.
ఆ కాలంలో ఇంగ్లీష్ ఎక్కడుంది?
Oh,
ప్రేమతో ఉడతను చేతిలో తీసుకుని ఒళ్ళు నిమిరాడు. అంతవరకు బూడిద రంగులో ఉండే ఉడత ఆ రోజు నుంచి వీపు మీద మూడు గీతలతో ఈ రోజు వరకు తిరుగుతూనే ఉంది.
I like your touch.
దాన్ని వదిలేండి, మన గురించి మాట్లాడండి.
దాని గురించి చెప్పలేదు, దేని గురించి చెప్పాను.
అయ్యో, ఈ మాట ముందే చెప్పొచ్చు కదా, అది వదిలేసి దొంగ తిరుగుడు రామాయణ మాట్లాడుతూ కూర్చున్నారే.
మడోన్నా పాట నువ్వా, ముంబై మోడల్ నువ్వా, డయానా నీడ నువ్వా అమ్మాయి. Body gypsy, మాటే పెప్సీ పెప్సీ, చూపంటే mixie, beauty sexy sexy.
And go to school. Switch on the A C. My room is cool. The fun get nearer. I take a beer. She killed me fear. Yeah, I come with the baby.
Yeah,
I come with the baby. Hip hop, you don't stop. Here we go. Hip hop, you don't stop.
ఆహా బాడీయే జిప్సీ, మాటే పెప్సీ పెప్సీ, చూపంటే mixie, beauty sexy sexy.
Secret of energy boost కాదేమైనా.
సైలెంట్ గా దాహం పెంచిందే మోహం. అరే లిప్పు లిప్పు ఒకటవుతుంటే సిప్పు వద్దే. మడోన్నా పాట తూ క్యా, ముంబైకి మోడల్ తూ క్యా, డయానా నీడ తూ క్యా అమ్మాయి. నా పక్కన ఉంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ, చెయ్యిస్తే పాటే కీబోర్డ్ అయిపోయే. నా మేజర్ స్కేలు మైనర్ స్కేలు నీలో చూసా. మడోన్నా పాట నువ్వా, ముంబై మోడల్ హై క్యా, డయానా నీడ నువ్వా అమ్మాయి. ఆహా బాడీయే జిప్సీ, మాటే పెప్సీ పెప్సీ, చూపంటే మిక్సీ, బ్యూటీ సెక్సీ సెక్సీ.
ఏయ్, ఏమిటిది? టైం అయింది, కాలేజీకి వెళ్ళవా? I love you, I love you. ఈ క్యాప్షన్ ఎలా ఉంది?
Wow, superb painting.
ఓహో, ఈ పెయింటింగ్ కి నువ్వు పెట్టిన క్యాప్షనా? ఏంటి మీనింగ్? రెండు బ్లూస్ ఉన్నాయి చూడు. లవ్ చేసిన అమ్మాయి తన లవర్తో Priya I love you I love you అని చెప్పినట్టుంది కదా. నో, మధ్యలో ఇంకొకటి ఉంది. It's a love triangle. ఒకే అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయిల అబ్బాయిని చూసి I love you I love you విడివిడిగా చెప్తున్నట్టుంది.
ఓహో,
లింగం, ఇది లింగం వేసిన పెయింటింగా?
అవునా?
నీకెలా దొరికింది? అతనే ఇచ్చాడు. అతనే ఇచ్చాడా?
కావాలంటే నేను నిన్ను అతనికి పరిచయం చేస్తాను, నువ్వు ఓ పెయింటింగ్ తీసుకో.
పరిచయం నువ్వు అవన్నీ ఎప్పుడూ అయిపోయాయి.
నీకు అతను ముందే తెలుసా?
నువ్వు పెయింటింగ్ ని పట్టేశావు, నేను పెయింటర్ని పట్టేశాను.
ఏయ్, ఏంటి నువ్వు అనేది?
అవును, లింగం వేసిన పెయింటింగే నీది, ఆ పెయింటరే నావాడు.
What you mean?
I love Lingam.
నువ్వు కావాలంటే లింగాన్ని లవ్ చేయొచ్చు, కానీ లింగం నన్నే లవ్ చేస్తున్నాడు, నాతోనే I love you అని చెప్పాడు.
ఏమిటి నువ్వు మాట్లాడేది? లింగం నన్నే లవ్ చేస్తున్నాడు, నాతోనే I love you అన్నాడు.
అయ్యయ్యో, మోసపోయామే. ఆ లింగం ఒకే దెబ్బకి రెండు పిట్టల్ని ట్రై చేస్తున్నట్టున్నాడు. పద, అటు ఇటు తేల్చేద్దాం.
పద.
కొంచెం పెయింట్ అయ్యరా.
నేను పెయింటర్, నా నువ్వే పెయింటర్వి.
నేనేమన్నా అజంతా పెయింటింగ్ వేయమన్నానా? అలా మార్కే పెయింట్ వేయమన్నానా?
రే, నేను స్నానం చేయాలరా.
స్నానం చేసి పెయింట్ వేస్తే ఆయన పడుతుంది. నేను వెళ్ళి
నువ్వు మాట్లాడే లోపల దేశమంతా నూనె అంటుకుని స్నానం చేయొచ్చు.
అరే రే చెప్పిన పచ్చే
నువ్వు వెళ్ళు.
అయ్యో జరుగు,
రే, ఎట్టరా పెయింట్ చేయడం?
ఉన్నాడు, ఏం చేస్తున్నాడు?
అలా పాటుకుని
పెయింట్ వేస్తున్నాడు. పెయింట్ చేస్తున్నాడా?
చెప్పొద్దు,
నువ్వు వెళ్ళు.
నేను చూస్తాను.
చేసి చూపించు.
లే.
అవును, పెయింట్ చేస్తున్నాడు.
జరుగు, నేను చూస్తాను. అయ్యో నువ్వు వెళ్ళు.
లేదు, నువ్వు వెళ్ళు.
లేదు నువ్వు వెళ్ళు.
అయ్యో, నువ్వు వెళ్ళు, వెళ్ళు.
ఎవరది? ఏయ్ రా రా. ఓ సారీ, నేను చూస్తున్నది కళ లేక నిజమా?
పెయింట్. నేను వచ్చినందుకు చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ.
తెల్లారుజామునే నీ గురించి కలగన్నాను. తెల్లారుజామున కలొస్తే ఫలిస్తుంది అంటారు, కానీ ఇంత తొందరగా ఫలిస్తుంది అనుకోలేదు. నువ్వు మామూలు సుందరివి కాదు, స్వప్న సుందరి. ఏంటి ఏంటి చూస్తున్నావు? ఇంత పెద్ద పెయింటరు హాఫ్ నెక్కర్ వేసుకుని అల్మారా పెయింటింగ్ చేస్తున్నాడు ఏమిటనా? దీంట్లో తప్పే ఉంది. పెయింటింగ్ పెయింటింగ్ అవుతుంది, అల్మారా బాగుపడుతుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు.
ఏది మళ్ళీ చెప్పండి.
ఒకే దెబ్బకి రెండు పిట్టలు.
వినపడిందా? ఏది మళ్ళీ చెప్పండి.
నువ్వు అడిగితే వెయ్యి సార్లు చెప్తాను. ఒకే దెబ్బకి రెండు పిట్టలు, ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఓ సారీ, మొట్టమొదటిసారి ఇంటికి వచ్చావు, ఏమన్నా తీసుకుంటావా? పెప్సీ.
వద్దు,
ఓ దండు వదిలే, నువ్వే చెప్పు.
నేనే చెప్తాను. నా కాలేజ్కి టైం అయింది. సాయంత్రం ఆరు గంటలకి డ్రైవింగ్ లో మీట్ అవుదాం.
ఓ.
మర్చిపోవుగా? నొప్పెట్టిందా?